మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త శంషాబాద్ విమానాశ్రయంలో తీవ్ర ఉద్రిక్తత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో శుక్రవారం ఉదయం మరోసారి తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. శంషాబాద్ నుంచి kochi వెళ్లాల్సిన విమానం 12 గంటల ఆలస్యం కావడంతో వారు ఆందోళనకు దిగారు. indigo ఎయిర్లైన్స్ నిర్వాకంతో శంషాబాద్ airport లో ayappa స్వాములు పడిగాపులు పడ్డారు. విమానం ఆలస్యం కావడం, ఆ సమాచారాన్ని ప్రయాణికులకు చేరవేయడంలో సిబ్బంది నిర్లక్ష్యం వహించడంపై నిరసనకు దిగారు. నిన్న సాయంత్రం హైదరాబాద్ నుంచి kochi వెళ్లాల్సిన indigo విమానం ఇప్పటికీ బయలుదేరకపోవడంతో ayappa భక్తులు ఆందోళనకు దిగారు. బోర్డింగ్ గేటుకు అడ్డంగా నిలబడి ఆందోళనకు దిగిన ayappa భక్తులు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా బుధవారం, గురువారం కూడా శంషాబాద్ నుంచి Kerala కు వెళ్ళే విమానం అకస్మాత్తుగా రద్దు కావడంతో శబరిమల యాత్రకు బయలుదేరని ayappa స్వాములు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఎలా విమానం రద్దు చేశారు అంటూ భక్తులు విమానాశ్రయ అధికారులను ప్రశ్నించారు. విమాన రద్దుకు ప్రత్యామ్నాయంగా వెంటనే మరో సర్వీస్ ఏర్పాటు చేయాలని లేదా ప్రత్యేక విమానాన్ని నడపాలని భక్తులు డిమాండ్ చేశారు. అధికారులను పరిస్థితిని సమీక్షిస్తూ భక్తులను శాంతింపజేయడానికి ప్రయత్నించప్పటికీ అసౌకర్యం పెరగడంతో విమానాశ్రయంలో కొంతసేపు ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. indigo ఎయిర్లైన్స్ నిర్వాకంతో శంషాబాద్ airport లో గత 3 రోజులుగా ayappa స్వాములు పడిగాపులు కాస్తున్నారు. విమానం ఆలస్యం కావడం, ఆ సమాచారాన్ని ప్రయాణికులకు చేరవేయడంతో సిబ్బంది నిర్లక్ష్యం వహించడంతో ayappa భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం 9:40 రావాల్సిన విమానం ఉన్న ఎంతకీ రాకపోవడంతో పడిగాపులు పడ్డారు. ఈలోపు ఆలస్యానికి కారణాలు కూడా వివరించలేదు. దీంతో స్వాములు ఆందోళన దిగడంతో సిబ్బంది సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి నెక్స్ట్ విమానం వెళ్ళే భక్తులు కూడా చూసుకోండి. Thanks for watching. Please subscribe.